ఒడిశాలోని పూరి జగన్నాథుడి రత్న భాండాగారం మరికొద్ది గంటల్లో తెరుచుకోనుంది. నలభై ఆరు సంవత్సరాల తర్వాత సంపద లెక్కింపు చేయనున్నారు. ఇందుకోసం ఒడిశా ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు చేసింది. జగన్నాథ ట్రస్ట్ బోర్డు, ఆలయ వేద పండితులు భేటీ అయ్యారు. ఆలయ ప్రవేశ ముహూర్తాన్ని ట్రస్ట్ సభ్యులు ఖరారు చేస్తారు. మధ్యాహ్నం ఒంటి గంటకు శుభముహూర్తం ఉందని వేద పండితులు చెబుతున్నారు. మరోవైపు రత్న భాండాగారం తెరుస్తుండటంపై దేశవ్యాప్తంగా ప్రజలు ఉత్కంఠంగా ఎదురుచూస్తున్నారు. ఒడిశాలోని పూరి జగన్నాథుడి రత్న భాండాగారం తెరవాలని జస్టిస్ బిశ్వనాథ్ రథ్ అధ్యక్షతన పదహారు మందితో ఏర్పాటు చేసిన కమిటీ ఈ నిర్ణయం తీసుకుంది. ఈ క్రమంలో ఇవాళ మధ్యాహ్నం రహస్య గదిని తెరవనున్నారు. Somnath committee, Jagannath trust committee, reserve bank అధికారులు ఆలయం వద్దకు చేరుకున్నారు. రహస్య గదిలోకి పదహారు మంది సభ్యుల బృందం వెళ్లనుంది. నిపుణుల పర్యవేక్షణలో రత్న భాండాగారాన్ని అధికారులు తెరవనున్నారు. భాండాగార్లో విషసర్పాలు ఉండే అవకాశం ఉండడంతో నిపుణులైన స్నేక్ క్యాచర్స్ ను ప్రభుత్వం పిలిపించింది. ఆభరణాల నిల్వ గది రత్న భండార్ను దాదాపు నలభై సంవత్సరాల తర్వాత లెక్కించబోతున్నారు. అయితే ఈ లెక్కింపులో అధికారులకు కొత్త సమస్యలు తలెత్తే అవకాశాలున్నాయి. భండాగారంలో విషసర్పాలు ఉండొచ్చన్న వార్తలు వినివస్తున్నాయి. ఈ నేపథ్యంలో అత్యాధునిక ఔషధాలను సిద్ధం చేసి వైద్యులు పాములు పట్టే వాళ్లను వెంటబెట్టుకుని మరీ పురావస్తు ప్రభుత్వ అధికారులు లోనికి వెళ్లబోతున్నారు. జగన్నాథుడికి చెందిన వజ్ర వైఢూర్యాలు, గోమేధిక, పుష్యరాగాలు, కెంపులు, రత్నాలు, స్వర్ణాభరణాలు, వెండి తదితరుల బరువును తూచి వాటి నాణ్యతను పరిశీలించి వేరే గదిలో సురక్షితంగా భద్రపరచాలని నిర్ణయించారు. చానాళ్ల క్రితం గది తాళం చెవులు పోగొట్టి ఒడిశాలోని బిజు జనతాదళ్ సర్కార్ ఆలయ సంపద సంరక్షణలో విఫలమైందని బీజేపీ అసెంబ్లీ ఎన్నికల వేళ ఆరోపణలు గుప్పించడంతో గది తలుపులు తెరిచి సంపదను సరిచూడాలన్న డిమాండ్ మళ్లీ ఊపందుకుంది. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో గదిని తెరిచి ఆభరణాలు, వెండి, బంగారం నిల్వలను లెక్కించి మళ్లీ పొడవాటి చెక్కపెట్టెలో భద్రపరిచారు. ఆనాడు అన్నిటినీ లెక్కించడానికి డెబ్బై రోజులు పట్టింది. గదిలో నూట ఎనభై రకాలకు చెందిన అమూల్యమైన ఆభరణాలు స్వామివారికి ఉన్నట్లు సమాచారం.
స్వచ్ఛమైన పసిడి ఆభరణాలు డెబ్బై నాలుగు రకాలు ఉన్నాయి. ఒక్కోటి వంద తులాలు బరువైన పురాతన ఆభరణాలు ఉన్నాయి. చివరిసారిగా పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో సంపద లెక్కించారు. అయితే జీర్ణావస్థకు చేరిన కొన్ని ఆభరణాల రిపేరు పనుల కోసం పంతొమ్మిది వందల ఎనభై ఐదు జూలై పద్నాలుగవ తేదీన గది తెరిచారు. అప్పుడు నేను వెళ్ళా. తొమ్మిది అడుగుల పొడవు, మూడడుగుల ఎత్తు ఉన్న పదిహేను చెక్కపెట్టెల్లో ఆభరణాలను జాగ్రత్తగా భద్రపరిచారు. వెలకట్టలేని ఆభరణాలతో పాటు ఎంతో బంగారం, వెండి నిల్వలు గదిలో దాచారు. పెద్ద సింహాసనం, ఉత్తర భారత భక్తులు జగన్నాథ బలభద్రులకు సమర్పించిన అరటి పువ్వు ఆకృతి చెవిదిద్దులు, ఇలా ఎన్నో విభిన్న ఆభరణాలు అక్కడున్నాయి. తర్వాత గది తలుపులు మూసి రెండు రకాల తాళాలు వేసి సీల్ వేశారు. తాళం చెవులను ట్రెజరీ ఆఫీసు నుంచి వచ్చిన కలెక్టర్కు అందజేశారు. పన్నెండవ శతాబ్దంలో పూరి ప్రాంతరాజుకు లొంగిపోయిన సామంతరాజుల కిరీటాలు, యుద్ధంలో గెలుచుకున్న విలువైన సొత్తును రహస్య గదిలో భద్రపరిచారని తెలుస్తోంది. పురాతన గది శిథిలమై గోడలకు చెమ్మరావడంతో గది పటిష్టత, ఆభరణాల పరిరక్షణ నిమిత్తం గది తలుపులు తెరవాలని హైకోర్టు ఆదేశాల మేరకు రెండు వేల పద్దెనిమిది ఏప్రిల్ నాలుగవ తేదీన పదహారు మంది సభ్యుల భారత పురావస్తు శాఖ నిపుణుల బృందం గది తెరిచేందుకు వెళ్లింది. అయితే తాళం చెవి అదృశ్యమైందన్న వార్తల నడుమ వెనుదిరిగింది. అయితే కిటికీ నుంచి చూసి గది గోడలు దెబ్బతిన్నట్లు, పైకప్పు పెచ్చులు ఊడినట్లు నిర్ధారించుకున్నారు. ఈ తతంగమంతా నలభై నిమిషాల్లోనే ముగిసింది. చీకటి గదిని మళ్లీ నలభై ఏళ్ల తర్వాత తెరుస్తున్న నేపథ్యంలో ఈసారైన అన్ని ఆభరణాలు, బంగారం, వెండి నిల్వలను సరిచూసి శిథిల గదికి బదులు నూతన గదిలో సురక్షితంగా దాచాలని సగటు పూరి జగన్నాథుని భక్తుడు కోరుకుంటున్నాడు.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist Hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.